99వ వ్యవస్థాపక దినోత్సవ వేడుకలు నిర్వహించిన CPI. HOPE TV NEWS, Porumamilla. పేదలు, బడుగు బలహీన వర్గాలకు ఎర్రజెండా ఎప్పుడు అండగా ఉంటుందని CPI ఏరియా సహాయ కార్యదర్శి పిడుగు మస్తాన్, మండల కార్యదర్శి రవికుమార్ పాల్గొన్నారు. పోరుమామిళ్ల పట్టణంలో గాంధీబొమ్మ సెంటర్ తిరుపతిరెడ్డి కాలనీలో CPI 99వ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. విప్లవ స్ఫూర్తితో ఆవిర్భవించింది CPI అని, నిత్యం పేద బడుగు బలహీన వర్గాల కోసం పోరాటం చేస్తున్న ఏకైక పార్టీ CPI అన్నారు.
వచ్చినాక కార్మికులకు ఉన్న 44 చట్టాలను కాలగర్భంలో కలిపేసినారు. అలాగే మొత్తము ఆ కార్మికుడు సంఘటితం అయ్యేందుకు కానీ, కార్మికుడు ఒక యూనిట్గా ఏర్పడేదానికి కానీ, ఒక సంఘం రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి కానీ ఎటువంటి హక్కులు లేకుండా ఈరోజు కేంద్ర ప్రభుత్వం చేసింది. అలాగే ప్రతి ఒక్క సమస్య మీద కేంద్రంలో పెట్రోల్ కానీ, డీజిల్ కానీ, గ్యాస్ కానీ, నిత్యావసర వస్తువులు కానీ ఏ ఒక్కటి కూడా అమాంతంగా పెరిగిపోయినప్పటికీ సామాన్య ప్రజల గురించి పట్టించుకునే ఆలోచనలు కానీ ఎలాంటి కానీ లేదు. ఏదో ఒక కులాల మధ్య, మతాల మధ్య చిచ్చు పెట్టి బీజేపీ అందలు ఎక్కాలని ఆలోచన చేస్తుంది తప్ప మిగతా విషయం ఎటువంటిది లేదు. నిన్న తెలంగాణ రాష్ట్రంలో కూడా బీజేపీ పోటీ చేస్తే దాన్ని మట్టి కరిపించారు. ఇప్పుడు కూడా రేపు జరగబోయే ఎలక్షన్లో కూడా బీజేపీ ప్రభుత్వానికి కూడా మొత్తం కార్మికులు, కర్షకులు అందరూ కూడా సంఘటితమై దాన్ని మట్టిలో కాలగర్భంలో కలిపేందుకు అందరూ కూడా కంకణ బద్ధులు కావాలి. సో కార్మికులకు, కర్షకుల కోసం, పేదల కోసం, ప్రతి ఒక్కరి కోసం పోరాటంలో పటిమలో ముందుండి చేసిన పార్టీ కమ్యూనిస్ట్ పార్టీ కాబట్టి కమ్యూనిస్ట్ పార్టీని ఆదరించండి. కమ్యూనిస్ట్ పార్టీ సభ్యులైనందుకు మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.